జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఎస్వీఎల్ఆర్ గార్డెన్స్లో జిల్లా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కొండే దేవయ్య మాట్లాడుతూ తెలంగాణలో వ్యవసాయమే ప్రధాన వృత్తి గల మున్నూరు కాపుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. రాష్ట్ర జనరల్ సెక్రటరీ హరిహర శివకుమార్ మాట్లాడుతూ వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు మంత్రి పదవి ఇవ్వాలని, మున్నూరు కాపు కులంను బీసీ డి నుండి బీసీ ఏ గ్రూప్లో చేర్చాలన్న డిమాండ్లని ప్రభుత్వం అమలు చేయాలని కోరారు. జిల్లా అధ్యక్షుడు బాదినేని రాజేందర్ మాట్లాడుతూ ప్రతి జిల్లా కేంద్రంలో మున్నూరు కాపులకు సంఘ భవనాలు, హాస్టల్ నిర్మాణం కోసం ప్రభుత్వ స్థలాలు, నిధులు మంజూరు చేయాలని కోరారు. ఈ సమావేశంలో ఏడ్ల రవి, సంజీవ్, వడ్నాల రాజశేఖర్, జిల్లా ప్రధాన కార్యదర్శి బండారు రాజ్కుమార్, కోశాధికారి దీటి అంజయ్య, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు బొమ్మ రాధాకృష్ణ మరియు జిల్లా స్థాయి మండల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయాలని మరి గత పది సంవత్సరాల పైననే మనం పోరాటం చేస్తున్నాం. మరి గత ప్రభుత్వంలో కూడా కొండ దేవన్న గారు, మన నాయకులు అందరూ, మరి అప్పుడు బీసీ సంక్షేమ శాఖ మంత్రి గంగుల కమలాకర్ గారు కూడా మరి ప్రయత్నం చేశారు, కానీ మరి అది సఫలం కాలేదు. మరి ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వంలో మరి తప్పనిసరిగా సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. మన మొన్నగాక మొన్న ఆది శ్రీనివాస్ గారు, మన మున్నూరు కాపు ఎమ్మెల్యే గారు కూడా మరి అందరికీ వినతి పత్రాలు కూడా ఇచ్చారు, ముఖ్యమంత్రికి కూడా వినతి పత్రం ఇచ్చారు. మరి ఇంకొక విషయం ఏంటంటే మన మున్నూరు కాపు కులాన్ని మన సంఘ నాయకులు కొద్దిగా మర్చిపోతున్నట్టున్నారు, బీసీఏలో చేర్చాలి. ఎందుకంటే ఎన్నో అగ్ర కులాలు బీసీఏలో చేర్చబడ్డాయి, కానీ మన మున్నూరు కాపు కులం బీసీడీలో ఉన్న దీనివలన విద్య, ఆర్థిక, రాజకీయ అన్ని రంగాల్లో కూడా మనం వెనకబడిపోతున్నాం. అందుకొరకు మన నాయకులందరూ అందరం కలిసి కట్టుగా మరి బీసీ ఏ గ్రూపులో మన మున్నూరు కాపు కులాన్ని చేర్చాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఒక కార్పొరేషన్ ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నందుకు ఒక కార్పొరేషన్ ఉంటే మరి చాలా బాగుంటుంది. మరి పిల్లల విద్య పట్ల కావచ్చు, విదేశీల వెళ్ళే వాళ్ళకి కావచ్చు, అన్ని విధాల మరి ఏదైతే బ్యాక్అవుట్ ఉన్న మున్నూరు కాపులు చాలా వరకు భూమిని నమ్ముకొని ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రోద్బలంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరి మరి కార్పొరేషన్ అన్నది ఏర్పాటు చేయాలని మరొకసారి కూడా విన్నవించుకుంటూ మేము ముగిస్తున్నాం. జై మున్నూరు కాపు. జనరల్.
నుండి మొదలు చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. మరి రెండో రోజు మా జిల్లా అధ్యక్షులు, జగిత్యాల జిల్లా అధ్యక్షులు బాజిరెడ్డి రాజేందర్ గారు, మరి ప్రధాన కార్యదర్శి బండ రాజ్ కుమార్ గారు, వీరి అధ్యక్షతన ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని మరి ఈరోజు మరి జగిత్యాల జిల్లా మా కుల బాంధవ్యులు అందరూ కూడా గంగ.